హలో, నేను కొద్దిగా బిజీలో ఉన్నాను, కొద్దిగా తర్వాత చేయండి.
హలో,
మీరు తర్వాత మీరు లెటర్ ద్వారా పంపండి త్రూ మా ఆఫీస్.
లెటర్ సార్, నేను డైరెక్ట్ వస్తున్నా మీ కార్యాలయానికి. ఈరోజు రమ్మంటారా? నేను డైరెక్ట్ వచ్చి చూస్తా.
ఈ రోజు లేదు, ఈ రోజు నేను బుక్స్ కొరకు వెళ్తున్నాను నిజామాబాద్ కాబట్టి మేము ఉన్నాము అక్కడ.
మీరు నిజామాబాద్ వస్తున్నారా?
మీరు త్రూ మా ఆర్టీఓ ద్వారా కూడా మీరు లెటర్ పంపిస్తే మేము RTO మా head of డిపార్ట్మెంట్ పంపిస్తున్నాం కదా,
హెడ్ ఆఫీస్కి వస్తున్నారా? Sir sir hello hello sir, తమరు నిజామాబాద్ వస్తున్నారు, హెడ్ ఆఫీస్కి వస్తున్నారండి?
హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ పంపిస్తున్నాం కదా మీకు కూడా.
సార్ సార్ మీరు తమరు నిజామాబాద్ వస్తున్నారా హెడ్ ఆఫీస్కు?
నేను మీకు మీరు లెటర్ ద్వారా పంపండి మాకు అంటున్నాను. నేను ఏది పంపినా కానీ మేము అక్కడి నుంచి
ఇందాక మీరు అన్నారు కదా నేను నిజామాబాద్ వస్తున్నా అని చెప్పారు. నిజామాబాద్ ఎక్కడికి వస్తున్నారు సార్? ఆఫీస్కి వస్తున్నారా మీరు?
మీరు తర్వాత నాకు నేను ఇప్పుడు తెలుసురా, నేను బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడాను అంటున్నాను. ఓకే,
ఎప్పుడు బిజీ ఉన్నారు సార్? ఇప్పుడే 2 నిమిషాలు కదా మాట్లాడింది, నేను ఎంతసేపు మాట్లాడలేదు ఇప్పుడు.
సరేనా?
హలో హలో సార్, నాకు సమాధానం రాలేదు ఇంకా మీ నుంచి స్పష్టంగా.
సరేనా?
ఇప్పుడు పిఐఓ మీరే కదా, మీరే కదా ఇన్ఫర్మేషన్.
మీరు స్పష్టత, మీకు స్పష్టత కావాలంటే.